బీఆర్ఎస్ లోకల్ ప్రిపరేషన్, స్థానిక సంస్థల ఎన్నికల టార్గెట్గా ముందుకు, ఫామ్ హౌస్ వేదికగా గులాబీ బాస్ ప్రణాళికలు, నిత్యం నేతలు కేడర్తో మీటింగులు. బీఆర్ఎస్ అధినేత KCR లోకల్ బాడీలపై దృష్టి పెట్టినట్టుగా తెలుస్తోంది. ఎలక్షన్స్లో రూపొందించాల్సినటువంటి వ్యూహాలపైన ఫామ్ హౌస్ వేదికగా నిత్యం నేతలు కేడర్ని కలుస్తున్నారు, మీటింగులు పెడుతూ వారికి పార్టీ కార్యక్రమాల గురించి కూడా వివరిస్తున్నారట. మరి బీఆర్ఎస్ పార్టీ స్థానిక సంస్థలపైన ఈసారి పంజా వేయాలని ట్రై చేస్తుంది. కానీ వాస్తవానికి కూడా ఎప్పుడూ లేనటువంటి విధంగా KCR మొన్న రెండు మూడు రోజులు బ్రేక్ పడింది. కానీ అంతకుముందు అంటే మొన్న గత వారంలో చాలామంది కార్యకర్తల్ని వచ్చిన అందరికి కూడా కలిసి ఆయన ఫోటోలు ఫోజులు ఇచ్చి పంపించినటువంటి పరిస్థితి. సో దాని వెనకాల వ్యూహం ఏంటంటే స్థానిక సంస్థల ఎన్నికలు. అంటే మొన్నటిదాకా ఉన్నటువంటి విమర్శ ఏంటంటే లీడర్లకు క్యాడర్కు KCR కలవడం అనే విమర్శ ఉండే. సో ఇప్పుడు ఆయన కలిసి ఆ విమర్శ నెపం పోగొట్టుకొని ఇవాళ అందరితో కలిసిపోతున్నాడు KCR అనేది కొంత చెప్పదలుచుకున్నాడు. కానీ వాస్తవానికి కూడా పార్లమెంట్ ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో ఒక సీటు కూడా గెలిచినటువంటి పరిస్థితి ఉంది. మరి Congress పార్టీ అధికారంలో ఉంది కాబట్టి స్థానిక సంస్థల్లో కొంత సత్తా చాటే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. ఇట్లాంటి సందర్భాల్లో మరి KCR లోకల్గా ప్రిపరేషన్ అయ్యి వెళ్ళినప్పటికి కూడా స్థానిక సంస్థల్లో కొంత వెనుకబాటే ఉండే అవకాశం ఎక్కువ శాతం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ అంతా బీఆర్ఎస్ పార్టీ నుంచి Congress బీజేపీలకు జాయిన్ అవుతున్నటువంటి పరిస్థితి. మొన్న రే మొన్నటికి మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా రేవంత్ రెడ్డి స్పష్టంగా చెప్పాడు, బీఆర్ఎస్ పార్టీ ఓట్ బ్యాంక్ అఫీషియల్గానే బీజేపీకి షిఫ్ట్ అయింది అని. మరి ఓట్ బ్యాంక్ బీజేపీకి వీళ్ళే షిఫ్ట్ చేశారనేది రేవంత్ రెడ్డి Congress పార్టీ చెప్తున్నటువంటి పరిస్థితి. అట్లాంటి సందర్భాల్లో ఓట్ బ్యాంక్ ఓవైపు బీజేపీకి షిఫ్ట్ అయిపోయింది, ఇక లీడర్లందరూ కూడా Congress కి షిఫ్ట్ అయిపోతున్నారు. ఇంకా ఎక్కడ గెలుస్తుంది స్థానిక సంస్థల ఎన్నికల్లో? అసలు వాస్తవానికి ఇవాళ ఇంకొక వార్త ఏంటంటే నలుగురు ఎమ్మెల్సీలు కూడా Congress పార్టీలకు జాయిన్ అయ్యి రెడీగా ఉన్నారని. మొన్నటిదాకా ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు ఇప్పుడు దాదాపుగా Congress పార్టీకి డెబ్బై ఒక్కటికి జరిగింది అసెంబ్లీలో కౌంటు, ఎమ్మెల్యేల కౌంటు. ఇప్పుడు నెక్స్ట్ ఎమ్మెల్సీలు ఇంకొక నలుగురు ఐదు రెడీగా ఉన్నారట. ఇప్పటికే ఇద్దరైతే కండువాలు కప్పుకోబోతున్నారు ఇవాళ అంటూ కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. చూడాలి మరి బిఏ ఎమ్మెల్సీలు మిగిలేటట్లేరు, ఎమ్మెల్యేలు మిగిలేటట్లేరు. ఆఖరికి ఆ ఫ్యామిలీ పాలిటిక్స్గా ఏదైతే ముద్ర వేసుకుందో బీఆర్ఎస్ పార్టీ, ఆ ఫ్యామిలీ మెంబర్సే మిగిలేటట్టు ఉంది. మరొక అంశం ఏంటంటే కవితతో ఇప్పటిదాకా కలవలే KCR అక్కడికి వెళ్ళి తీహార్ జైలుకి వెళ్ళి, దాని మీద కూడా పెద్ద విమర్శ. అంటే కావాలనే కలుస్తలేడా, లేకుంటే కవితను దూరం పెడుతున్నారా, కవిత అంటే చాలా మమకారంగా చూసుకున్నటువంటి KCR ఎందుకు దూరం పెడుతున్నారనే చర్చలు, రకరకాల చర్చలు ఇవాళ Telangana Politics పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తూ ఉంది.